ఇల్లు షిఫ్ట్ అయితే ఎంత కష్టమో అలానే రూమ్ ని షిఫ్ట్ చేయాలన్నా కూడా అంతే కష్టం అండి.
మేము రూమ్ మారిపోతున్నామండి. అయ్యయ్యో తిట్టుకోకండి, ఏంటి మీ పిచ్చి తమ్నైల్స్ అని. ఎందుకో తెలీదు, నాకు మా ఆయనకి ఒకేసారి ఈ రూమ్ మీద అయితే కన్ను పడింది. మంచిగా చేద్దాం ఇంకా దేవుడి రూమ్ కదా అనేసి. నాకు తెలియక ఒక విషయం అడుగుతాను మీ అందరికీ, నాకు ఇలా జరుగుతుందా, మీకు కూడా ఇలా జరుగుతుందండి? ఎప్పుడైనా ఒక వస్తువు ఉందనుకోండి, అది మళ్ళీ పెట్టుకుంటాం, ఏదైనా క్లీన్ చేసినప్పుడు మళ్ళీ యూజ్ అవుతుంది యూజ్ అవుతుంది అని పెట్టి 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 మళ్ళీ మనకి ఏదైనా క్లీన్ చేసినప్పుడు మళ్ళీ అదే వస్తువు కనబడదు, దాంతోపాటు మనకి ఏమీ యూజ్ ఉండదు. బట్ మళ్ళీ అదే వస్తువుని మనం జాగ్రత్తగా పెట్టుకుంటాం కదా. నేనైతే ఇలా చాలా సార్లు అయితే చేశానండి. ఈసారి మాత్రం అలా చెయ్యొద్దు అనేసి ఫిక్స్ అయిపోయాను గట్టిగా.
ఎంత చూసి దాచిపెట్టుకున్నా కూడా ఆ వస్తువుతో మాత్రం యూజ్ ఉండదండి. ఇక్కడ చూడండి, బాక్సెస్ లో ఉన్న వస్తువులన్నీ తీసి పడేసాము. చాలా డస్ట్ అయితే మొత్తం క్లియర్ చేస్తాము. యూట్యూబర్స్ కి ఒక రూమ్ అనేది సపరేట్ ఉండాలి కదండి, అదేనండి షూటింగ్ కోసము. సో నేనైతే ఈ రూమ్ ని ఎంచుకున్నాను. ఇక్కడైతే గ్రీన్ మ్యాట్ వేసేసాను. హస్బెండ్ వైఫ్ లో ఇంట్లో ఒకరే హార్డ్ వర్క్ చేస్తారండి, అదేనండి బాగా పని చేస్తారు. మరి మీ ఇంట్లో ఎవరు పని చేస్తారు? మా ఇంట్లో మాత్రం మా హస్బెండ్ అయితే చాలా బాగా పని చేస్తారు, నేను మాత్రం పని దొంగను అనమాట. మా ఆయన మాత్రం ఎప్పుడు ఒకే మాట అంటారండి, నీట్గా వర్క్ చేయాలి లేట్ అయినా కూడా అనేసి అంటారు. బట్ నాకు అలా కాదు, తొందర తొందర అయిపోవాలన్నమాట ఏ పని అయినా.
మీలో ఎంతమంది రూమ్ అప్పుడప్పుడు మారుస్తుంటారండి? చాలా బాగుంటది కదా అలా మారుస్తూ ఉంటే. ఇంకా 3 మిగిలాయి కదా, అవి బయట అయితే సెట్ చేస్తాము. ఇంతకు ముందు కలర్ 2 ఉండే అండి, టోటల్ గా 4 తెప్పించాను. ఇంకా ల్యాప్టాప్ కోసం అయితే ఇక్కడ సెట్ చేస్తామండి.
అదేంటో 2 నెలలు అయిందండి బుక్ చేసి, కానీ ఇప్పుడు ఫైనల్లీ దీనికి సెట్ అయింది. వాల్ కోసం 8 వచ్చాయండి, 100 రూపాయలు.
చాలా బాగున్నాయి కదా, ఒక లైక్ ఇచ్చేయండి. మీకు కూడా కావాలంటే ఇక్కడ ట్యాగ్ చేసాను. Red carpet, door curtains, wall decorates అన్ని కూడా ఇక్కడ ట్యాగ్ చేశాను. ప్రోడక్ట్ మీద క్లిక్ చేస్తే ఆల్ ప్రొడక్ట్స్ అయితే వస్తాయి. బాయ్.